Hi friends, welcome to my channel. Balu అన్న మాటలకి పుట్టింటికి వెళ్ళిపోయిన మీనా సత్యం ద్వారా నిజం తెలుసుకొని శివ చంప పగలగొట్టిన మీనా అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శృతి అయితే మీనా దగ్గరికి వచ్చి, ఏంటి మీనా, నువ్వు మీ తమ్ముడు పుట్టినరోజుకి ప్రసాదం పంచడానికి వెళ్ళలేదా అని అడుగుతుంది. లేదు శృతి, ఆయనకి ఇష్టం లేదు అని అనడంతో, చూడు మీనా, ఈ మగవాళ్ళు ఇంతే, అలాగే మాట్లాడతారు, అలాగని మీ పుట్టింటి వాళ్ళని వదిలేసుకుంటావా? అలా చేయకూడదు, నీకు ఇష్టమైతే వెళ్ళిపో అని అంటూ శృతి అయితే సలహా ఇస్తుంది. అప్పుడే ఇక మీనా ఆలోచించకుండా తన పుట్టింటిని మర్చిపోలేక ఇక బయటకైతే వెళ్తుంది. ఇదంతా గమనించిన ప్రభావతి చాలా ఆనందపడుతూ ఉంటుంది. గుడికి ఇక మీనా అయితే వెళ్ళి నేను వచ్చేసాను అని అంటూ ఉంటుంది పార్వతీ సుమతితో. శివ అయితే చాలా ఆనందపడుతూ ఉంటాడు. తరువాత ఇక ఇంటికి వస్తాడు బాలు. ఇంటికి వచ్చిన బాలు మీనాని పిలుస్తూ ఉంటే, ఆవిడెక్కడుంది? తన తమ్ముడు పుట్టినరోజుని గుడిలో ప్రసాదం పంచడానికి పోయింది. నేను అప్పటికి నీ మొగుడికి ఇష్టం లేదు కదా, నువ్వెందుకు వెళ్తున్నావు అంటే, నాకు నా పుట్టిల్లు చాలా ముఖ్యం, మా ఆయన ఎన్ననుకున్నా నాకేమీ అనవసరం అంటూ తను ఇష్టం వచ్చినట్లు మాట్లాడి గుడిలో ప్రసాదం పంచడానికి వెళ్ళింది. కావాల్సుంటే వెళ్ళి చూడు అని ప్రభావతి రెండేసి చాడీలు చెప్తుంది బాలుకి. అప్పుడే బాలు అయితే తన మాటని కాదని గుడిలో తమ్ముడు కోసం ప్రసాదం పంచడానికి వెళ్ళిందని కోపంతో రగిలిపోతూ గుడి దగ్గరికి అయితే వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మీనా అయితే ప్రసాదం పంచుతూ ఉంటుంది. ప్రసాదం పంచుతూ ఉన్న మీనాని చూసి బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఈరోజు ప్రసాదాలు చాలా బాగున్నాయి కదా అని అంటూ ఉంటారు అందరూ కూడా. అప్పుడే ఇక మీనా అయితే, నా తమ్ముడు ఎప్పుడూ కూడా ఇలా ఆనందంగా ఉండాలి, నా తమ్ముడు కోసం నేను ఏదైనా చేస్తాను అని మీనా అయితే అందరి ముందు చెప్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన బాలు ఇక మీనా దగ్గరికి వెళ్ళి ప్రసాదం కోసం నుంచొని చెయ్యి చాపుతాడు. అప్పుడే ఇక మీనా బాలుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. మీరా, మీరెప్పుడొచ్చారు అని అడుగుతూ ఉంటే, అసలు నిన్ను ఇక్కడికి రావద్దని అన్నాను, రౌడీలతో తిరిగి అందరినీ ఇబ్బంది పెట్టి నీ తమ్ముడు గురించి ఆలోచించావు కానీ, నీ తమ్ముడు సంతోషాన్ని గురించి ఆలోచించావు కానీ, నీ భర్త మాట కాదని వెళ్తున్నానని నీకు ఇంత కూడా బాధ లేదు. తర్వాత ఏం జరుగుతుందా, ఆయన మాట కాదని ఇక్కడికి వచ్చాను ఏమవుతుందా అని నీలో ఇంత కూడా దిగులు లేదని నాకు అనిపిస్తుంది. రౌడీలతో తిరిగి అందరినీ బాధ పెట్టే వాడికన్నా నేను నీకు తక్కువగా కనిపిస్తున్నాను కదా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అదేంటండి అలా మాట్లాడతారు, నా తమ్ముడు పుట్టినరోజు కదా, మళ్ళీ వాడు బాధపడతాడని వచ్చాను అని మీనా అంటూ ఉంటే, నీ తమ్ముడు పుట్టినరోజు నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం లేదని చెప్పాను, నేను బాధపడినా పర్వాలేదు, నీ తమ్ముడు మాత్రం సంతోషంగా ఉండాలని నువ్వు అనుకున్నావు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే నేను అలా అనుకోలేదండి, మీరు నన్ను తప్పుగా అనుకుంటున్నారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే కోపంగా ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయే ముందు నేను కావాలో నీ పుట్టిల్లు కావాలో తేల్చుకొని ఇంటికి రా అని అంటూ బాలు అయితే చెప్తాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మ మీనా, అల్లుడు గారు వద్దన్నప్పుడు ఎందుకు వచ్చావో, ముందు ఇంటికి వెళ్ళు అని అంటూ ఉంటుంది పార్వతి. ఏంటమ్మా వెళ్ళేది, అసలు అక్కని ఇంత బాధ పెడుతుంటే అక్క మళ్ళీ తిరిగి అతని దగ్గరికి ఎందుకు వెళ్తుంది? అక్క ఏం తప్పు చేసిందమ్మా? గుడికి వచ్చి ప్రసాదం పంచడం కూడా అక్క చేసిన తప్పేనా? మరి ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు అని అంటూ ఉంటాడు శివ అయితే. ఇక మీనా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి అయితే వచ్చేస్తుంది. అప్పుడే ఇంకా పార్వతి ఏం జరుగుతుందా అని చాలా అంటే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా మీనా అయితే ఇంటికైతే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత ఇక బాలు గదిలో అయితే ఉంటాడు. గదిలోకి వెళ్ళాక అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను ముఖ్యమో పుట్టిల్లు ముఖ్యమో అని అక్కడికి వస్తే అక్కడికి, ఇక్కడికి వస్తే ఇక్కడికి అని అంటారా, అసలు ఎలా మాట్లాడగలుగుతున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు, అసలు నువ్వేమనుకుంటున్నావో, నేను వద్దన్నా కూడా నీ పుట్టింటికి నువ్వెందుకు వెళ్ళావో అని అడుగుతూ ఉంటాడు బాలు. వాళ్ళిద్దరూ గొడవ చూసి అప్పుడే వచ్చిన సత్యం ప్రభావతిని అడుగుతూ ఉంటాడు, ఏం జరుగుతుంది, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటే, నీ ముద్దుల కొడుకు మీ ముద్దుల కోడలు ఇద్దరూ కూడా గొడవ పడుతున్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీ కొడుకు పుట్టింటికి వెళ్ళొద్దని, నేను పుట్టింటికి వెళ్ళి తీరుతానని ఇద్దరూ కూడా గొడవ పడుతున్నారు, వెళ్ళి ఆ గొడవను తీర్చుకోండి అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే సత్యం అయితే వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి ఏం జరుగుతుంది ఇక్కడ, ఇద్దరు ఎందుకు అలా గొడవ పడుతున్నారు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, చూడండి మావయ్య, తమ్ముడు పుట్టినరోజని గుడిలో ప్రసాదం పంచడానికి వెళ్తానని చెప్పాను. నా తమ్ముడితో ఏం గొడవ జరిగిందో తెలియదు, కానీ వాడంటే ఒక భద్రశత్రువులా చూస్తున్నారు. వాడు ఏం తప్పు చేశాడని చెప్పమంటేనేమో చెప్పడం లేదు. ఈరోజు నన్ను ఆ గుడి దగ్గరికి వెళ్ళొద్దని ఆంక్ష పెట్టారు. కానీ నేను పుట్టింటి మీద మమకారం చంపుకోలేక నా తమ్ముడు కోసం గుడికి వెళ్ళి ప్రసాదం పంచుతున్నాను. అది తెలుసుకొని ఆయన అక్కడికి వచ్చి పుట్టిల్లు కావాలో నేను కావాలో తేల్చుకోమన్నారు. అయినా నేను ఎలా కనపడుతున్నాను ఆయనకి, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది మీనా. ఏంట్రా ఇదంతా, అసలు నువ్వేమనుకుంటున్నావో అని అడుగుతూ ఉంటాడు సత్యం. నాన్న, నేను కావాలో పుట్టిల్లు కావాలో తేల్చుకోమన్నాను.
తను మాత్రం ఇక వాళ్ళ పుట్టింటికి వెళ్ళడానికి వీల్లేదు అని బాలు అయితే అంటాడు. నేను వెళ్తాను, ఎవరు కాదన్నా అవునన్నా సరే ఇప్పుడే వెళ్తాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని మీనా కోపంగా బాలు మాటలకి బ్యాగ్ తీసుకొని పుట్టింటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడు అది చూసి సత్యం షాక్ అయిపోతూ, నీకెన్న పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా చేస్తున్నావు, అసలు ఆ శివ అంత తప్పు ఏం చేశాడు చెప్పరా అని అడుగుతూ ఉంటే, వాడు చేసిన తప్పు మామూలు తప్పు కాదు నాన్న, వాడేం చేశాడో తెలుసా, వాడు అమ్మ దగ్గర 1,00,000 రూపాయలు ఆ రోజు బైక్ మీద వచ్చి కొట్టేసింది ఆ శివగాడే గుణాగాడితో చేతులు కలిపి ఇదంతా చేశాడు అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఈ విషయం అమ్మకి తెలిస్తే మీనాని ప్రతిరోజు టార్చర్ పెడుతుందని నేను ఆ నిజాన్ని చెప్పలేదు అని అనగానే అప్పుడే ఇంకా ఆ మాట విని సత్యం కూడా షాక్ అయిపోతూ ఉంటారు. రే నువ్వు మీనా కన్నా నిజం చెప్పు ఉండాల్సిందిరా అని అంటూ ఉంటే, చూసావా నాన్న, నేను నాకన్నా పుట్టిల్లే ముఖ్యమని వెళ్ళిపోయింది, వెళ్ళిపోనివ్వు అని బాలు కోపంగా బయటికైతే వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక సత్యమైతే మీనా కోసం పుట్టింటికైతే బయలుదేరతాడు. బ్యాగ్ తీసుకొని ఇంటికి వచ్చేసిన మీనాని చూసి అప్పుడే ఇక శివ అయితే, వచ్చేసావక్క, నీకు ఆ నరకం నుంచి విముక్తి కలిగింది, నేను నిన్ను ప్రేమగా చూసుకుంటాను అని శివ అంటూ ఉంటాడు. నోరు ముయిరా, పుట్టింటికి బ్యాగ్ తీసుకొని వచ్చేసిన ఆడపిల్లని నువ్విక్కడే ఉండిపోమని ఎవరైనా చెప్తారా? నచ్చజెప్పి వెనక్కి పంపించాలి కానీ మీనా చిన్న చిన్న గొడవలకి బ్యాగ్ తీసుకొని రావడం ఏంటమ్మా, ముందు నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటుంది పార్వతి. లేదమ్మా, నేను ముఖ్యమా నీ పుట్టిల్లు ముఖ్యమో తేల్చుకోమన్నాడు. అసలు పుట్టింటికే వెళ్ళొద్దంటున్నాడు, మిమ్మల్ని నేను ఎలా వదిలేసుకుంటాను అని మీనా అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యం అయితే వస్తాడు. ఇక సత్యం వచ్చి ఇక మీనాతో అంటూ ఉంటాడు, ఇంటికి వెళ్దాం రామ్మా అని అంటూ ఉంటే, నన్ను క్షమించండి మామయ్య, నేను రాలేను అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అసలు నిజం తెలిస్తే నువ్వు కూడా నీ తమ్ముణ్ణి అసహించుకుంటావమ్మా అని అంటూ ఉంటే, అంత తప్పు నా తమ్ముడు ఏం చేశాడు మామయ్య, ఆయన చెయ్యి విరిచేసినా కూడా మేమేమీ మాట్లాడలేదు, ఇంటి అల్లుడే కదా అని సరిపెట్టుకున్నాము. కానీ ఈరోజు తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తుంటే ఎలా తట్టుకోగలను, నా పుట్టిల్ని నేను ఎలా వదులుకోగలను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అసలు మీ తమ్ముడు చేసిన తప్పేంటో తెలుసా నీకు? ఆ రోజు మీ అత్తగారి దగ్గర బైక్ మీద గుణాతో వచ్చి 1,00,000 రూపాయలు కొట్టేసింది నీ తమ్ముడే. అది మీకు తెలిస్తే మీరు తట్టుకోలేరని నా కొడుకు నీకు చెప్పకుండా తనలో తానే బాధపడుతూ వాడి జీవితం నాశనం అయిపోతుందని అలాగా శివని బాధ పెడుతూ శివ జీవితం నాశనమవుతుందని బాధపడుతున్నాడు. నిజాన్ని చెప్పేస్తాడు సత్యం. ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మీనా అయితే. ఇక షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నారు మావయ్య అని అంటూ ఉంటే, ఎదురుగా ఉన్న నీ తమ్ముణ్ణి అడుగమ్మా, నిజం చెప్తాడు అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే మీనా అయితే శివ దగ్గరికి వెళ్ళి నిజం చెప్పరా, అసలు ఏం జరిగింది, మీ బావ నీ మీద ఎందుకంత కోపంగా ఉన్నారు, మావయ్య చెప్పింది నిజమేనా అని అడుగుతూ ఉంటే నిజమే అక్క అని శివ అయితే ఒప్పుకుంటాడు. అప్పుడే ఇక పార్వతి, సుమతి, మీనా షాక్ అయిపోతూ ఉండగా, నిజమే అక్క, ఆ రోజు నన్ను దొంగని చేసింది, అందుకని నిన్ను ఏడిపించింది, మన కుటుంబాన్ని అవమానపరిచింది. ఆవిడకు కూడా ఆ బాధ తెలియాలని నేను ఆ రోజు తన దగ్గర డబ్బులు కొట్టేశాను అని నిజాన్ని ఒప్పుకుంటాడు శివ. అది విని ఇక మీనా అయితే శివ చంప పగలగొడుతుంది.